Hello farmers, welcome back to my channel. So friends, ఈ వీడియో ద్వారా మన ఛానల్కి వచ్చినటువంటి మెసేజెస్ అండ్ కామెంట్స్, ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయనే ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నానండి. సో నిన్న ఈ టైం నుంచి ఈరోజు ఈ టైం వరకు ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయి అనే ఇన్ఫర్మేషన్ ఫార్మర్స్ అన్న వాళ్ళు చాలా మెసేజెస్ అండ్ కామెంట్స్ అయితే చేశారండి. సో అవన్నీ కూడా అంటే ఎక్కడెక్కడ వర్షం పడినటువంటి విలేజెస్ నేమ్స్, మండలాల నేమ్స్ వచ్చేసి నేను మీకు తెలియజేస్తాను ఈ వీడియో ద్వారా. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 5వ తేదీ ఆగస్ట్ నెల 2025 సంవత్సరం అండి. సో నాకు తెలిసినంతలో ఆల్మోస్ట్ ఆల్ అన్ని చోట్ల కూడా వర్షాలు అయితే పడుతున్నాయండి. సో ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా విలేజెస్ నేమ్స్ అయితే నేను తెలియజేస్తాను. మీరైతే ఇక్కడ అంటే తెలుసుకోగలరు ఎక్కడ వర్షాలు పడుతున్నాయనేది. అండ్ మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో మొత్తం కూడా హెవీ రైన్ అనే మెసేజ్ వచ్చిందండి. ఎర్రమల్లేపల్లి అండ్ రాళ్ళ అనంతపురం, హిరేహల్ అండ్ చిక్బలాపూర్, కనేకల్ అండ్ గుర్రంకొండ, కలహల్లి and Malur, Rayadurgam, Belodu and Bengaluru, Chikmagalur and Mysuru and Punganur, Chintamani, Kalyandurg. And ఈ కళ్యాణదుర్గం వచ్చేసి మెసేజెస్ ఒక 10 వచ్చింటాయండి రిపీటెడ్గా, అంటే అక్కడ వర్షం పడుతుంది అని ఒక్కొక్క ఫార్మర్ ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాప్తాడు అండ్ అన్నమయ్య జిల్లా 2 డేస్ బ్యాక్ నుంచి కూడా వర్షాలు కంటిన్యూ అవుతున్నాయని చెప్పారండి. అండ్ తర్వాత చింతామణి, పేరూరు, కర్తనపర్తి, ముదిగుబ్బ, ఆత్మకూరు, కోటపల్లి, తనకల్లు మండలం, సత్యసాయి జిల్లా అండ్ బెలుగుప్ప మండలం అండ్ జీడిపల్లి అండ్ బెలుగుప్ప మండలం అంకంపల్లి, వెంకటంపల్లి, పావగడ, ఆత్మకూరు, కుందుర్పి, బాలవెంకటాపురం, మంగళకుంట, కంబదూరు, నూతిమడుగు, కుందుర్పి, జంబుల గుంప. సో ఇవన్నీ కూడా నేమ్స్ అండి. అంటే రిపీట్ మెసేజ్ వచ్చిండొచ్చు, అంటే ఒకే విలేజ్లోనే నాకు తెలిసినటువంటి ఇద్దరు ముగ్గురు ఫార్మర్స్ అన్న వాళ్ళు ఉంటారు కదండి. సో ఇద్దరు ముగ్గురు ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇచ్చిన మెసేజ్ రిపీట్ అయ్యి ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పంపనూరు, ముదిగుబ్బ, కూడేరు, కురుగుంట, తిమ్మసముద్రం, రాళ్ళనంతపురం, మర్తాడు and Garladinne, Duddekunta, Gangavaram and Raptadu and Anantapuram, Thimmasamudram, Kammaduru, Lakshmampalli, Garudapuram, Pavagada, Karnataka, YN Hoskote, Kalyandurg, Kanekallu and Kalyandurg and Chintamani and Chikballapur, Punganur, Pavagada. So ఇక్కడ ఈ నేమ్స్ అన్నీ కూడా మనకు వచ్చినటువంటి మెసేజెస్ అండ్ కామెంట్స్ అండి. సో ఈ ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో టైం తీసుకొని మనకి మెసేజ్ చేయాలంటే కూడా టైం కేటాయించాలి కదండి. సో అందువల్ల అండ్ వీడియోస్ కూడా చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు షేర్ చేశారండి. సో వీడియోస్ షేర్ చేసినటువంటి అన్న వాళ్ళందరికీ కూడా మన ఛానల్స్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much. And tomato తోటలను అయితే మంచిగా చూసుకోండి, చాలా దెబ్బ తినే అవకాశాలు ఉన్నాయి టమోటో క్రాపు.
అండ్ ఇప్పుడు కూడా ప్రజెంట్ లైవ్లో ఇప్పుడు వాయిస్ ఓవర్ వచ్చేసి నేను నైట్ 9:55కి ఇస్తున్నానండి ఇప్పుడు. సో ఇప్పుడు కూడా కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. మార్కెట్ ఏరియా అండ్ అనంతపురం టౌన్లోను అండ్ చుట్టుపక్కల గ్రామాలు, సో అన్ని చోట్ల కూడా పెద్ద భారీ మొత్తంలో వర్షము ప్లస్ గాలి అండ్ ఉరుములు, మెరుపులు, సో ఈ విధంగా ఉన్నాయి. అండ్ ముఖ్యంగా రైతన్నలకు కానివ్వండి, బొలెరో డ్రైవర్లకు కానివ్వండి, తెలియచేసేది ఏమంటే, వర్షం ఇక్కడ పడలేదు కదా అని టమోటా అట్లే తీసుకురాకండి, పట్టలు కట్టుకొని నీట్గా తీసుకురండి. సో మాకు తెలీదా అని మీరు అనుకోవచ్చు, బట్ బాధ్యతతో నేను ఒక ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను కాబట్టి సో ఇది కూడా తెలియచేస్తున్నాను. అండ్ మండీలో కూడా దింపినప్పుడు వర్షం పడే చోట కానివ్వండి, అండ్ ఈ ఏ పక్క వర్షం వచ్చినప్పటికీ అది నానకుండా కొంచెం జాగ్రత్తగా దించండి. ఒకవేళ వర్షం పడే మూమెంట్ ఉంటే పట్టలు నీట్గా వేసుకొని మంచిగా చేయండి. అండ్ ఒకసారి టమోటా నానింది అంటే ఎక్స్పోర్ట్కి అది అంటే రాదనమాట. ఒకవేళ అక్కడికి తీసుకెళ్ళినా కానీ అది డ్యామేజ్ అవుతుంది. సో ప్రాబ్లం మీకే వస్తుంది. సో అందుకని తెలియచేస్తున్నాను. అండ్ వర్షం అయితే చాలా పెద్ద మొత్తంలోనే పడుతున్నాయి, బట్ ఎంత మోతాదులో అనేది మనకి ఇంకా అంచనా తెలియదు కదండి. సో అందుకని. అండ్ ఓకే ఫ్రెండ్స్, మెసేజెస్ చేసినటువంటి ప్రతి ఒక్క ఫార్మర్కి చాలా చాలా thanks అండి. And thank you for watching this video.